బీసీలకు విద్యా ఉద్యోగాలను రిజర్వేషన్లను కల్పించిన మహనీయుడు బీపీ మండల్ అని నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ అన్నారు. ఆయన అందించిన స్ఫూర్తితో బీసీలు ఐకమత్యంగా ఉండి హక్కులను సాధించుకోవాలని అన్నారు. ఓబీసీ రిజర్వేషన్ల పితామహుడు మండల్ కమిషన్ చైర్మన్ బీపీ మండల్ 43వ వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు తుడుకు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. బీపీ మండల్ విగ్రహానికి పలువురు నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నల్గొండ మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud మాట్లాడుతూ బీసీల అభ్యున్నతి కోసం దివంగత బీపీ మండల్ ఎంతగానో కృషి చేశారని, ఆయన కృషి వల్లే బీసీలకు విద్యా ఉద్యోగ రంగాలలో 27% రిజర్వేషన్లు దక్కాయని అన్నారు. బీపీ మండల్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని బీసీలందరూ చైతన్యం కావాలని, తమ హక్కుల సాధన కోసం గలమెత్తాలని అన్నారు. బీసీలలో వచ్చిన చైతన్యం కారణంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయించి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించిందని తెలిపారు. గతంలో పూలే, అంబేద్కర్, జగ్జీవన్ రామ్, బీపీ మండల్ వంటి మహనీయులు చేసిన పోరాటాల ఫలితంగానే బీసీలకు గుర్తింపు దక్కుతుందని అన్నారు. మహనీయుల బాటలో నడుస్తూ బీసీల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న బీసీ సంఘాల నాయకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ నాయకుడు పిల్లి రామరాజు యాదవ్, టీడీపీ నాయకుడు ఎల్వి యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, పర్వతాలు అల్లివేణు యాదవ్, బొబ్బలి గోపాలకృష్ణ యాదవ్, వంగూరు నారాయణ యాదవ్, పత్తుల శ్రీనివాస్, చేరిపోతుల రమేష్ గౌడ్, రమణ ముదిరాజ్, వైద్యుల సత్యనారాయణ, అంబటి వెంకన్న, గుండు వెంకటేశ్వర్లు, పద్మ, కూరెళ్ల విజయ్ కుమార్, మునాస ప్రసన్నకుమార్, మల్లెబోయిన సతీష్ యాదవ్, నాగరాజు, వల్ల కీర్తి శ్రీనివాస్, చల్లా కోటేష్ యాదవ్, కుంటిగొర్ల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉద్యోగాలలో బీసీ రిజర్వేషన్లను సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి స్వర్గీయ బీపీ మండల్ గారి 43వ వర్ధంతి సందర్భంగా మన మున్సిపల్ పార్క్ పక్కన ఉన్నటువంటి వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. వారు బీసీల కోసం ఎంతో పోరాటం చేసి బీసీ ఉద్యోగులకు రిజర్వేషన్ సాధించడంలో వారి పాత్ర ఎంతో గొప్పది. అట్లాంటి నాయకులను మనం ఎప్పటికీ స్మరించుకోవాలి. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బీసీ సంఘం వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అట్లాంటి వారి బాటలో మనం నడవాలి. అట్లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇంకా బీసీలలో ఇప్పటికే చైతన్యం పెరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో చైతన్యం పెరగాల్సిన అవసరం ఉంది. మన బీసీల ఐక్యత వల్లనే ఇప్పుడు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని బిల్లు ఆమోదం చేసి పార్లమెంటు కూడా పంపించడం జరిగింది. ఈ పోరాటాలన్నీ కూడా గతంలో వీళ్ళు చేసిన పోరాటాల ఫలితమే ఇవన్నీ. మరొకసారి బీసీ రిజర్వేషన్ల సాధకుడు బీపీ మండల్ గారికి 43వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తాం.
ఈరోజు నల్గొండ పట్టణ కేంద్రంలో బీపీ మండల్ 43వ వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం, యువజన విద్యార్థి మహిళా సంఘాలతో పాటు వివిధ సంఘాల వివిధ పార్టీ రాజకీయ నాయకులు అందరూ రావడం జరిగింది. మనకు జరుగుతున్న అన్యాయాల గురించి ఆనాడు బీపీ మండల్ 40 డిమాండ్లతో కూడినటువంటిది పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు అప్పుడున్నటువంటి ప్రధాని విపి సింగ్ గారు ఒకే ఒకటి 27% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాల్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటి ఉన్నటువంటి ఆ 39 డిమాండ్లు వచ్చేంత వరకు బహుజనులు మొత్తం పోరాటం చేసి దాన్ని సాధించుకోవాలని ఆయన వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మరి ఈరోజు బీపీ మండల్ బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారి 43వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ గారి నేతృత్వంలో నల్గొండ పట్టణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. బీపీ మండల్ గారు అణగారిన వర్గాలను ఓబీసీల పితామహనుడు మరి బీపీ మండల్ గారు. మరి బీపీ మండల్ సిఫారసు మరి 40 డిమాండ్లను పెడితే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చినా కూడా బీపీ మండల్ గారు చేపట్టిన సందర్భం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో కులగణన పేరుతోని మరి 42% అమలు చేస్తామని చెప్పేసి మరి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పి మరి ప్రతి పార్లమెంటుకు 2 అసెంబ్లీ సీట్లు ఇస్తామని చెప్పి ఇవన్నీ వైన్యం. ఈరోజు 42% కూడా అమలు చేయలేక కేవలం అసెంబ్లీలో మరి తీర్మానం చేసి చేతులు దులుపుకున్నారు. రానున్న రోజుల్లో బీపీ మండల్ గారు ఏదైతే ఉద్యమం చేపట్టిరో ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈ తెలంగాణలో 42% అమలు చేసేంత వరకు అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి కోరుకుంటూ మరి బీపీ మండల్ గారి వర్ధంతి సభలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
నల్గొండ బీసీ సంక్షేమ సంఘం తరపున మరి ఇవాళ వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఇవాళ బీపీ మండల్ గారు దేశవ్యాప్తంగా కూడా కొన్ని బీసీల గురించి ప్రవేశపెట్టి ఉన్నాయి, అవి పూర్తిగా అమలు కాలేదు. అమలు చేయడానికి ప్రతి ఒక్క బీసీ కూడా కృషి చేయాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు నల్గొండ పట్టణంలో బీసీ మండల్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా మరి ఈరోజు పార్టీలకు అతీతంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి వాజ్పేయి గారి హయాంలోనే మరి బీపీ మండల్ గారు ప్రపోజ్ చేసినటువంటి రిజర్వేషన్ని 27% చేసినటువంటి గొప్ప ఘనత భారతీయ జనతా పార్టీది. ఈరోజు దేశ ప్రజల ఆకాంక్ష మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక ఓబీసీని దేశ ప్రధానిగా చేసినటువంటి ఘనత కూడా భారతీయ జనతా పార్టీది. మరి అదేవిధంగా తెలంగాణలో కూడా మరి ఒక బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి సాక్షాత్తు నరేంద్ర మోదీ గారే ప్రకటించడము మనకు తెలుసు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు బీసీల పక్షాన మరి చిత్తశుద్ధితో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక బీసీ ఉద్యమాన్ని ఆ రోజు మరి సమానత్వానికి సంబంధించి ఒక గొప్ప ఉద్యమం లేపినటువంటి గొప్ప వ్యక్తి బీసీ మండల్ గారు. మరి బీపీ మండల్ గారు అంటే మండల్ అంటే కేవలం ఒక కమిషన్ కాదు, సమానత్వానికి పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు. అది ఒక గొప్ప స్వరము. మరి వారిని మరొకసారి గుర్తు చేసుకుంటూ మరి బీసీలకి తెలంగాణ రాష్ట్రంలో న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు కోరుతాను.
బీపీ మండల్ గారి వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ గల విగ్రహానికి బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి మండల్ గారు ఆనాడు సుమారు మరి కాంగ్రెస్ పరిపాలనలో కనీసం విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ బీసీలకు కేంద్రంలో రిజర్వేషన్ లేని సమయంలో మరి మండల్ కమిషన్ ద్వారా వారి ఆలోచనల ప్రకారం వారి సంస్కరణల ప్రకారం విశ్వనాథ్ ప్రసాద్ సింగ్ గారి ప్రధానమంత్రి ఆధ్వర్యంలో ఆనాడు 27% రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. వాటికి అనుకుని మన ఆనాడు ఒక్క ఉద్యోగావకాశాలు రాజకీయాల్లో కూడా ముందు భవిష్యత్తులో రిజర్వేషన్ ప్రవేశపెట్టాలని ఆనాడు 27% రిజర్వేషన్ ప్రవేశిస్తే మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉద్యోగాలే కాదు, కనీసం ప్రమోషన్లో రిజర్వేషన్ లేదు, ఈనాటి వరకు చట్టసభలో రిజర్వేషన్ లేదు, ఎక్కడ కూడా ఈనాటి వరకు బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంది. వెంటనే ఆ బిల్లును ఆమోదింపజేసి రాష్ట్ర వ్యాప్తంగా కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ 42% రిజర్వేషన్లు అమలు అయ్యే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని పార్లమెంటుని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
బీపీ మండల్ గారికి వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క బీపీ మండలు గతంలో 27% రిజర్వేషన్ కేంద్రంలో పెట్టి దాని కొరకు ప్రయత్నించినటువంటి వ్యక్తి. అదే రకంగా ఇప్పుడు రాష్ట్రంలో కూడా 42 బీసీ రిజర్వేషన్ కొరకు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో పాస్ చేసి తీసుకుపోయినటువంటి దానికి అందరం కూడా సహకరించి ముందుకెళ్ళాలి. బీసీ వాళ్ళందరికీ కూడా తగు జనాభాను బట్టి అవకాశం కల్పించేసి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ మరొకసారి బీపీ మండల్ గారికి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో బీపీ మండల్ గారి 47వ వర్ధంతి జరగడం జరిగింది. అయితే బీసీలు ఇవాళ చైతన్యవంతులు అయ్యారు. ఎటువంటి ఉద్యమాలు లేకుండానే ఈబీసీ రిజర్వేషన్ బిల్లుని కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. అయితే గత ప్రభుత్వాలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ 40, 60, 70 ఏళ్ళ నుంచి పలుమార్లు పరిపాలించడం జరిగింది. వాళ్ళకే కనుక చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడో ఇవ్వాలి. అదేవిధంగా బీసీ బిల్లుని కూడా ఇవ్వాలి. వాళ్ళు నిజంగా కూడా వాళ్ళకి చిత్తశుద్ధి గౌరవం ఉంటే ఆమోదించాలని చెప్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో అగ్రవర్ణాలు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ బీసీలు ఎగబడి జనరల్ స్థానాలు కూడా పోటీ చేసి వాళ్ళకి తగు బుద్ధి చెప్తామని చెప్పి నిర్ణయించుకుంటున్నాం.